నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. CMR handlooms Mangalagiri. మంగళగిరికి వస్తే మంగళగిరి పట్టులోను మంగళగిరిలో చేనేతలో ఉన్న అన్ని వస్త్రాలు చూపించింది నేను వెనక్కి రాను, మీ అందరికీ తెలిసిన విషయమే. అలా అన్ని రకాల వస్త్రాలు అసలు మనకి ఎన్ని వీడియోలోనే చేయొచ్చండి, అంత కంటెంట్ ఇచ్చేది సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ ఒక్కటే.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో స్పెషల్ ఉంటాయి.
ఇది నేను చాలా గర్వంగా కూడా చెప్తాను. ఎందుకు అనంటే 2 years రండి సంపత్ గారు, మనం ఎన్ని వీడియోలు చేసాం, ఏ వీడియోకు ఆ వీడియో ఓన్లీ మంగళగిరి నేతకు సంబంధించి ఎన్ని వెరైటీస్ చూపించాం.
అవునమ్మా,
అలాగే ఈసారి కూడా చాలా కొత్త వెరైటీస్ని చూపించబోతున్నాం. అలాగే ధోతీలు కూడా లాస్ట్ టైం నేను తీసుకెళ్తూ కొద్దిగా చూపించగలిగాను, ఈసారి చాలామంది అడిగారు, మనం అవి కూడా మనం చూపిద్దాం.
వచ్చినాయమ్మా చాలా మోడల్స్ తయారు చేయించాము. పట్టు బై పట్టులో 10,000 రూపాయల వరకు తయారు చేసాము.
చాలా బాగున్నాయండి. నేను రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ఆ రోజు ఒక అర డజన్ దాకా పట్టుకెళ్ళాను, అందరికీ కూడా పెట్టడం జరిగింది. మీ ఇంటి శుభకార్యానికి నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, చేనేత వస్త్రాలని బొట్టుంచి పెట్టడం అలవాటు చేసుకోండి. మగవారికైనా ఆడవారికైనా మీరు చేనేత కార్మికులకి పని కల్పించిన వారు అవుతారు, ఈ ఇండస్ట్రీని బతికించిన వాళ్ళం అవుతాం. ఫ్యాన్సీ చీరలు వదలండి, చేనేతని మీరు కోరుకోండి, <laughs> ప్రోత్సహించండి.
ప్రోత్సహించండి.
మరి ఈరోజు చీరలు చూసేద్దాం అంటారా?
ఇప్పుడు ఇది పట్టు చీరలమ్మా, మంగళగిరిలో మనం తయారు చేస్తున్నవి.
ఓకే.
ఇవన్నీ కూడా అమ్మ కోసం వస్తే nagasree diaries చూసి వచ్చాము అని చెప్తున్న వాళ్ళందరికీ కూడానమ్మా మీకోసం స్పెషల్గానమ్మా
ఓ తప్పకుండా. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ వస్తాయి మొత్తం అన్ని శారీస్, అంటే కొంచెం ట్రెడిషనల్ డిజైన్స్.
30% ఆఫర్ ఇస్తున్నామమ్మా. 30% ఆఫర్ ఇస్తున్నాం. ప్యూర్ ట్రెడిషనల్ డిజైన్ మంగళగిరి పట్టు చీరలు వరలక్ష్మి వ్రతానికి ఆషాఢ మాసంలో
నన్నే 2 చీరలు కొనుక్కోమంటారా వరలక్ష్మి 30% మీరు ఆఫ్ ఇచ్చారంటే భారీ ఆఫర్ కిందే లెక్క.
అంటే కేవలం మగ్గం రేటుకేనమ్మా, నష్టం రాదు, కానీ మగ్గం రేటుకి ఇచ్చేసేయాలి.
ఇచ్చేసారు.
ఈ చీరలు ఎందుకంటేనమ్మా మంగళగిరి చీరలు ఇలా తయారు చేస్తాము, ఇంత గ్రాండ్గా ఉంటుందని తెలియాలమ్మా ముందు.
అవును, కొంచెం నలుగురికి అందితే దీని విలువ అనేది తెలుస్తుంది.
దానికోసం అమ్మా విలువ తెలుస్తుంది. ఈ లైట్ వెయిట్లో వచ్చి ఈ పట్టు చీరలు మనం తయారు చేస్తున్న మంగళగిరి చీరలకి అది తెలియాలి. అది తెలియటం కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చేరాలి.
అవునండి.
మనకి నష్టం రాదు కదా, లాభం అయితే రాదు.
ఇప్పుడు 30% అంటే ఫర్ సపోజ్ ఈ చీర ఎంత ఉంది, ఎంత తగ్గుతుంది?
7000 ఉందమ్మా, 7000 నుంచి స్టార్ట్ అవుతాయి, 10,000 వరకు ఉంటాయి.
ఓకే, పట్టు, పూర్తిగా పట్టు.
పూర్తిగా పట్టు 7,000 రూపాయల నుంచి స్టార్ట్ అయిన చీర 30% అంటే 2,000 రూపాయలు తగ్గుతుంది, 5,000కే వస్తుంది.
ఓకే, తగ్గుతుంది. బాగున్నాయండి. ఇది అయితే అసలు ఎంత బాగుందో, మంచి ఆరెంజ్ కలర్కి మంచి బ్లూ.
ఇది 8,500 ఉందమ్మా. ఇది ఫుల్ జకాడ్ వస్తుంది ఇట్లాగా. ఇది కొత్త వెరైటీస్ అమ్మా, ఇది కొత్తగా తయారు చేసిందే.
ప్యూర్ పట్టు. అచ్చా,
అయినా సరే మనం ఎందుకు ఇస్తున్నామంటే ఇంత ధరలో ఇప్పుడు సహజంగా ఆషాఢ మాసం అమ్మలు అందరూ కోరుకుంటారు ఆఫర్ కావాలని, ప్రతి షాపుల్లో ఉంటా ఉంటాయి.
అవును.
కానీ మనం ఇచ్చే కార్పొరేట్ షాపుల్లో చీర ధర ఎక్కువ ఉంటుంది, 12,000 14,000 అలా చేస్తారు, ఆఫర్ పెడతారు, అది వేరే. మనం ఏంటంటే మగ్గం రేటుకి ఇచ్చేద్దాం.
ఓకే.
అసలు మనం కిందకు వచ్చిన కారణం అది. హోల్సేల్ షాపుల వాళ్ళు వచ్చినప్పుడు అమ్మ కోసం వచ్చిన వాళ్ళు కానీ వేరు వేరు వస్తున్నారు కదా, వాళ్ళు అడుగుతున్నారు, ఒక్క చీర కూడా ఇస్తున్నారు మీరు అదే రేటుకి మేము కొంటున్నాం కదా అని వాళ్ళు ఫీల్ అవుతున్నారని చెప్పి మనం కిందకు వచ్చాము. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఇప్పుడు హోల్సేల్ చేస్తున్నాం. అది ఫోర్త్ ఫ్లోర్కి మారుస్తున్నాము హోల్సేల్ని. థర్డ్ ఫ్లోర్ వచ్చేటప్పటికి ప్యూర్ పట్టు, వనమాలి బ్రాండ్, కంచి ఆరణి ధర్మవరం చీరలు తయారు చేస్తాం.
చాలా పెద్ద మాల్ కింద అవుతుందండి. అంటే అన్నీ ఒకే రూఫ్ కింద ఉంటాయి మీకు. పట్టు చీరల నుంచి అన్ని చీరలు ఉంటాయి.
ఫ్యాన్సీ శారీస్ ఓన్లీ హ్యాండ్లూమ్స్ మంగళగిరిది. ఇప్పుడు జైపూర్లో కూడా చేస్తున్నారు కదమ్మా వాళ్ళు, కోరా శారీస్ని హ్యాండ్లూమ్స్ చేస్తున్నారు, కొన్ని తయారు చేస్తున్నారు.
తయారు చేస్తున్నారు.
మీరు అప్పుడు మీరు పెట్టారు కమ్మా రాజ్కోట్ వెళ్ళినప్పుడు కాటన్ది పెట్టారు హ్యాండ్లూమ్ అది, చాలా రోజుల క్రితం, నాకు 1.5 ఇయర్ అయింది.
ఇంకా అవన్నీ వస్తాయి. అవును. హ్యాండ్లూమ్ శారీస్. అవును, పెళ్ళి కూడా 1.5 ఇయర్ అయిపోతుంది.
ఆ కాటన్ చీర రాజ్కోట్లో వాళ్ళు హ్యాండ్లూమ్స్ పెడుతున్నారు, కానీ అది కొంచెము మందం వచ్చింది క్లాత్ ఇక్కడలాగా.
ఆహా.
అంటే కొన్ని కొన్ని యార్న్స్ని బట్టి మారుతుందమ్మా. ఇప్పుడు ప్రపంచంలో గుర్తింపు పొందింది వెంకటగిరి నేత.
ఓకే.
వెంకటగిరి నేత మన వెంట్రుక కంటే సన్న దారంతో చేస్తారు. అది పొడుగు పేక, నిలువు అడ్డం కూడా చేస్తారు. ఎందుకంత స్పెషల్ అయింది, దానికి ప్రపంచ గుర్తింపు ఎందుకు పొందిందో తెలుసా మీకు ఎవరికైనా? స్వర్ణముఖి నది నీళ్ళతో డైయింగ్ చేస్తారు అక్కడ. ఆ నీళ్ళలో నానబెడతాం మూలాన ఆ నది నీళ్ళ యొక్క ప్రభావం వల్లే కొన్ని కొన్ని రంగులు కానీ మంచిగా తయారవటం కానీ జరుగుతూ ఉంటాయి.
ఆ చీరకు ఆ మెరుపు అందం కూడా నేను ఇంతకు ముందు విన్నాను, ఆయన ద్వారా విన్నాను, వేరే వారి ద్వారా కూడా విన్నాను. వెంకటగిరి పట్టుకి పేటెంట్ హక్కు కూడా ఉంది కదండి.
ఉంది, ప్రపంచంలోనే గుర్తింపు పొందింది, అంత మంచిగా ఉంటుంది.
అది మళ్ళీ ఇంకెక్కడా కూడా పట్టు చేయటానికి లేదు. చాలా బాగుంటుంది.
మా మంగళగిరి చీరలు అమ్ముతా నేను వెంకటగిరి గురించి ఎందుకు చెప్పాను?
<laughs> సపోర్ట్ చేయాలి.
హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయాలని. ఎక్కడైనా పర్వాలేదు, మంచిగా ఉండాలి.
అది ఆ స్వర్ణముఖి నీరు వలన ఆ డై అలా పట్టి ఆ చీరకు అందం వస్తుంది.
అలాంటిదే వెంకటగిరి తరువాత గట్టిదనం వస్తుంది దానికి, ఆ దారానికి గట్టిదనం వస్తుంది ఆ నీరు తగలటం వల్ల, అందుకని అంత మంచిగా వస్తాయి. మా మంగళగిరి కూడా అలాంటిదే. పెసరపచ్చ కలరు ఎక్కడ దొరకదు. మా కలరు, మా దగ్గర ఉన్నటువంటి పెసరపచ్చ రంగు చీర మీకు వేరే దారికి ఉండదు.
ఎంత బాగుందో చీర ఇది. దీని మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉందండి. బ్యూటిఫుల్ శారీస్. ఎందుకంటే పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్న వారికి ఈ మంగళగిరి పట్టు శారీస్ మీకు చాలా మంచి ఆఫర్లో వస్తున్నాయి. ఈ వీడియోలో ఉన్న ఈ చీరలు మాత్రమే ఫ్లాట్ 30% అంతే కదండి.
అంతేనమ్మా, ప్యూర్ పట్టుది ఇదంతా కూడాను.
సరే, ఇది ఎంత బాగుందో అసలు.
ఎంత బాగుందో చూడండి, లైట్ వెయిట్ వస్తుంది, బరువు ఉండదు. మనం లోపల షాపులకు పంపించాలని దీని లోపల టెక్స్ట్ బుక్ పేపర్ది మడతల కోసం వేస్తాము ఫినిషింగ్ చేసినప్పుడు.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మనకి మళ్ళీ కంచి లుక్లో ఉంటాయి, పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చి.
బార్డర్స్ అట్లాగే వస్తాయమ్మా, గ్యాప్ బార్డర్ వస్తుంది, డిజైనర్ బార్డర్ వస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇలాగా కలర్ కాంబినేషన్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది మళ్ళీ పౌండ్స్ వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుందమ్మా.
ఇది కూడా చాలా బాగుంది. రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ మళ్ళీ మనకు మంచి కలర్ కాంబినేషన్ అండి.
స్పెషల్ చీరలు ఏ దానికదే
ప్యూర్ పట్టు, మంగళగిరి ప్యూర్ పట్టు. ఇంత మంచి క్వాలిటీ అంటే మీరు సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ మాత్రం రండి.
కలర్స్ మనమే డైయింగ్ చేయిస్తాం.
ఓకే.
మా చైర్మన్ గారమ్మ పొద్దున పూట వాకింగ్కి వచ్చినప్పుడు ఆ డైయింగ్ దగ్గరకు పోతారు. ఏ చీరలకి ఏం డైయింగ్ చేయాలి, ఆయనకు పలానా మగ్గానికి వెళ్ళి ఆ చీరలు చేయాలి కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఆ కాటన్ డైయింగ్ చేసే దగ్గర, పట్టు డైయింగ్ చేసే దగ్గర ఈ బార్డర్కి తయారవుతున్న ఈ చీరలు, ఇప్పుడు ఈ తయారవుతున్న చీరలకి ఆ కలర్ ఆ డైయింగ్ చేయించాలి. అలా తయారు చేయించిందే లక్స్ గ్రీన్ బార్డర్కి ఆరెంజ్ కలర్ చీర.
సో ఎంత బాగుందండి, ప్యూర్ మంగళగిరి పట్టు
వేరే చోట దొరకదు. ఈ ఆరెంజ్ కలర్ దానికి వేరుగా కాపర్ సల్ఫేట్ కలరు వేరు వేరుగా చేస్తారు.
అలా వస్తుంది.
మన దగ్గర మటుకు ఈ ఆరెంజ్ కలర్కి లక్స్ గ్రీన్ కలర్ది కొంగు, సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుందమ్మా.
ఎంత బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
అంటే కంచి పట్టు డిజైన్లో మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి మొత్తం ఊసీ లైన్స్ వచ్చాయి, చిన్న చిన్న బూటీ కూడా వచ్చింది మధ్యలో. ఇంకా అసలు మామూలుగా లేదండి చీర. ఎంతవరకు ఉందో ఈ చీర ధర చూడండి.
ధర 8999, 9000 రూపీస్.
8999 ఉంది. దీని మీద 30% డిస్కౌంట్
30% ఆఫరు, 2700 తగ్గుతుంది అమ్మకి.
తగ్గుతుంది. హాయిగా చక్కగా మీరు తీసేసుకోవచ్చు.
మంచిగా సూపర్గా తీసుకోవచ్చు, అంతే వస్తుంది.
6000 చేంజ్లో వస్తుంది.
మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, beautiful varieties, colour borders, combinations మంచి మంచిగా వస్తుంది.
ఇది ఇంకా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో. 30% ఆఫ్లో ఉన్నాయి కాబట్టి చక్కగా మంచి అవకాశం అండి మీకు. ఇవన్నీ కూడా 6, 7 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. అసలు ఎంత లుక్ బాగుందో చూడండి శారీ. ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే మొత్తం శారీ అంతా బ్రొకెట్ స్టైల్ వచ్చింది.
బ్రోకెట్ స్టైలు, డిజైనర్సు, నక్షత్ర బుట్ట, నక్షత్ర బుట్ట చాలా గ్రాండ్గా.
ఇది కూడా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చి అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
ఏ కలర్ కాక ఇది కంచి స్టైల్, కంచిలోనే
అంటే ఈ వీడియోలో చూపించే ప్రతి చీర మీద కూడా ఫ్లాట్ 30% అంటే శుభకార్యాల వారికి బాగా ఉపయోగపడుతుందండి.
30% ఆఫ్, మంచిగా ఉంటుంది. ఇంట్లో గృహప్రవేశం అప్పుడు ఈ చీర కట్టుకున్నారు అనుకోండి, ఎంత గ్రాండ్గా ఉంటారు, ఇంకా ఆమె స్పెషల్గా కనపడుతుంది.
చాలా బాగుంది. ఎంత బాగుంటుంది అసలు కదా.
మధ్యాహ్నం భోజనాల టైంకి తలకాయ నొప్పి వచ్చేస్తుంది మేడం గారు.
ఇప్పుడు ఇదే మనం కంచికి పెడితే ఇదే డిజైన్ ఇది మనం 30-40 పెట్టాల్సి ఉంటుంది. దాని బదులు మన మంగళగిరి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీకు 10,000 బిలోలో వచ్చేస్తుంది. సేమ్ అదే రిచ్ లుక్ ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. అన్ని ప్లస్ పాయింట్స్ అండి ఈ శారీ తోటి.
ఫంక్షన్స్ టైంలో కట్టుకుంటేనమ్మా సౌకర్యంగా ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది కదా, మంచిగా ఉంటాయి,
బరువు తక్కువ ఉంటుంది, మళ్ళీ కంచి పట్టుకు ఏమాత్రం తీసుకోదండి. అలా చక్కటి డిజైన్స్ ఇవి ఎంకరేజ్ చేయండి. చాలా చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా బాగుంది. మీకు ఫ్లాట్ 30% ఉంది కాబట్టి నన్ను అడిగితే మంచి అవకాశం.
గ్రాండ్గా ఉండే మోడల్స్. ఏ చీరకు ఆ చీర ఇయ్యరు, చెప్తారు బాగా.
అసలు మామూలుగా వీళ్ళు డిస్కౌంట్ ఇవ్వరు.
ఏం చెప్తారు?
ఇది ఇవ్వడం అంటే పోనీ అలా అని మళ్ళీ డిస్కౌంట్లో ఏదేదో నార్మల్ శారీస్ కాదు, అన్ని పట్టు శారీస్ అటు వేయండి, అన్ని పట్టు శారీస్ ఇస్తున్నారు.
డిస్కౌంట్స్ ఇయ్యరు,
చాలా బాగున్నాయి అసలు.
డిస్కౌంట్స్ ఇయ్యరు, వీడియో కాల్స్ చేయొద్దు, అత్తయ్య గారికి చీర తీసుకోవాలా చెప్పొద్దు అని చెప్తారు కదా. కానీ ఇప్పుడు అలా లేదు.
అవును.
మీకు ఆన్లైన్లో చూసుకున్న వాళ్ళకి, ఎందుకంటే చెప్తుంది ఇప్పుడు ఫేక్ వచ్చినాయి పాపం.
ఇది ఎంత?
మొన్న ఎవరో మా అడ్రస్ పెట్టారంట, వాళ్ళు చీర తప్పించుకున్నారంటమ్మా. అది తక్కువ రేటే కాబట్టి సరిపోయింది. వేరే వాళ్ళకి పంపారు, మామేమో మాది కాదని చెప్పాము. అయ్యో అదేంటండి అన్నారు. సరే అట్లాగా అవుతుంది కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే చీర తీసుకున్నారో వాళ్ళు షాప్ చూపించమని చెప్పండి, వీడియో చేయమని చెప్పండి, వీడియో కాల్ చేసి మీ చీర చూసుకోండి పోనీ కనీసం.
అది
మీరు చీర చూసుకున్నాక మీరు ఆర్డర్ పెట్టుకోండి, అప్పుడే పేమెంట్ చేయండి, ఆన్లైన్ పేమెంట్.
కానీ ఒకటి మాత్రం నిజమండి, వీడియోలో చూపించిన పట్టు అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ. అసలు నిజంగా చెప్తున్నా, అంటే దేని దానికే నాకే మనసు చెదిరిపోతుంది.
ఫైన్ యార్న్తో తయారు చేసింది. ఇది చూడండి, మంచి పీచ్, ఒరిజినల్ కనకాంబరం కలరు, సౌందర్య కనకాంబరం అని అంటారు.
అసలు ఏదో ఒకటి వరలక్ష్మి కూడా కొనేసుకుందామని ఉందండి.
ఇప్పుడు తరమానికి ఆ కలర్ తెలీదు, పూలల్లో ఈ రంగు వస్తుందని.
అవును, అవును, పూలలో అవును తెలీదు, అసలు
పూలల్లో సౌందర్య కనకాంబరం అని ఇలా రంగు వస్తుందని చెప్పి ఇప్పుడు తరానికి అయితే తెలియదు.
తెలీదు.
అలాంటి రంగు పువ్వు వస్తుంది, కనకాంబరం పూలల్లో ఈ రంగు వచ్చేది ఒకప్పుడు. అలాంటిది మళ్ళీ మనం సృష్టి చేసాం ఆ రంగులు.
చాలా బాగుందండి పట్టు అయితే, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
మంచి మంచిగా ఉండే వెరైటీస్, చాలా గ్రాండ్గా.
మనకి ఇచ్చే 30% డిస్కౌంట్ కూడా మంచి శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. వర్త్ కూడా, ఎందుకంటే వీళ్ళు హోల్సేల్, వీళ్ళ దగ్గరే తయారీ కాబట్టి మీకు మంచి కలర్స్ దొరుకుతాయి. నెక్స్ట్ మనం మరికొన్ని ఆ పోచంపల్లి డిజైన్ అది కూడా చూపిస్తారా ఒకసారి? చూపించాక పంచలోకి వెళ్దాం. ఇది కూడా ఉందండి పోచంపల్లి డిజైన్, ఇదంతా వీవింగ్లో వస్తుంది కదండి.
నేత ఇది స్పెషల్. పోచంపల్లి ఇప్పటి వరకు ఎందుకు ఇంత ఆదరణ పొందింది, ఇలాగే ఎందుకు ఉంది అంటే
ఇది 8500 ఉందండి, దీని మీద 30% కదా.
దీనికి పట్టు మీద డైయింగ్ చేసేటప్పుడే వీటిని పాగళ్ళు అంటారు. ఈ నేతలు వేరు. ఆ నేత నేసేటప్పుడు ఆ డైయింగ్ దీనికి అద్దుతారు. ఈ కలర్ పసుపు రంగు, ఈ వైట్ కలరు, ఈ గ్రీన్ కలరు, చిలక పచ్చ ఇలా అద్దుతారు.
అచ్చా,
అద్దిన తర్వాత డైయింగ్ చేసిన తర్వాత చీర నేత నేస్తున్నప్పుడు ఈ డిజైన్ ఏర్పడుతుంది. అది ఇక్కత్ స్పెషల్.
ఇప్పుడు 8500 అంటే ఫ్లాట్ 30% అంటే నాకు తెలిసి మీకు 6 to 7 లోపల వచ్చేస్తుందండి.
దానికోసము ఫోల్డింగ్ కదా
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. నిజంగా ఈ పట్టు అన్నీ కూడా మీకు మంచి ఆఫర్లో వస్తున్నట్టే, ఈ ఛాన్స్ని చక్కగా ఉపయోగించుకోండి. చాలా బాగున్నాయి.
వాటి వరకు ఇవన్నీ 30% ఆఫర్లో.
30%.
ఇప్పుడు స్పెషల్
మగవారి పంచ,
మహారాజుల కోసం
ఇవి ఆఫర్ లేవు,
కాటన్ పంచ. వీటికి ఆఫర్ లేదు, అడగొద్దు.
అడగద్దు.
కాటన్ది మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ మన నూలు తయారు చేసిందని చెప్పి మన లోగో కూడా వేసాం దీని మీద. చూడండి, సిడిఆర్ అని వస్తుంది, కనపడుతుందమ్మా? సిడిఆర్ మన లోగో. ఈ ఒక్కదానికి దేనికి చేసామంటే మంగళగిరి నిజాం బోర్డరు మనది తెలియాలి, మనం సొంతంగా చేస్తున్నామని.
మీలో ఇది పంచ జావాలు రెండు వస్తాయి.
పంచ కండో రెండు వస్తాయమ్మా.
కండువా ఎంతవరకు ఉందండి రేటు?
కాటన్ది అది 2000 2500 రూపీస్లో కాటన్ది వస్తాయి.
చాలా బాగుంది. ఇలా పెట్టండి చక్కగా.
4 మీటర్స్ వస్తుంది.
ఒక వయసు వారందరికీ బొట్టు పెట్టి వియ్యాలారికి వాళ్ళకి ఎంత గ్రాండ్గా ఉంది అసలు. ప్యాంటు షర్ట్ అంత అందం ఇస్తుందా?
హ్యాండ్లూమ్ది కాదు, కానీ పంచ పెడితే మంచిగా ఉంటుంది, వాళ్ళు ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
ఏ టెంపుల్కి వెళ్ళినా ఇప్పుడు ఇలాంటివి కట్టాలి కాబట్టి మీరు మీ రిలేషన్స్కి ఇట్లా పెడితే వాళ్ళు చక్కగా కట్టుకోగలరు. మగాళ్ళు కూడా పట్టించుకోండి ఫంక్షన్లో పాపం.
ఇది కేవలం మనం తయారు చేస్తాం కాబట్టి ఈ బోర్డర్ వరకే మన లోగో వేసాం.
అవును,
వేరు వేరు వాటికి వేస్తే షాపుల వాళ్ళు ఏమంటారు, మేము డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం, మీ పేరు ఎందుకు వేసుకున్నారు అని అంటారు. అందుకోసం చెప్పి అన్నిటికీ వేయము, ఆ ఒక్క బోర్డర్కే వేసాము. అది మన పేటెంట్ కాబట్టి మంగళగిరిలో అందరి దగ్గర ఉంటుంది. 100 సంవత్సరాల నుంచి వస్తున్న నిజాం బోర్డర్ కాబట్టి దాని వరకు ఒక్కటి దానికి వేసాం. ఇది పట్టు, మనకి చీర లాంటి దాంట్లోనే సేమ్ అదే ప్యూర్ పట్టుది ఇలాగా
ప్యూర్ పట్టు.
సూపర్ అండి.
పంచ కండువా ఎంత గ్రాండ్గా ఉంటాయంటే అంత మంచిగా తయారు చేశారు. ప్యూర్ ఇది 3,500 నుంచి 4,000 వరకు ఉందమ్మా.
ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
ఇందులోనే ప్యూర్ పట్టు బై పట్టు అలా వచ్చేస్తున్నాయి. అవి 5,000, 7,000.
ఇక్కడే మా వారు ఉన్నారు, ఆయన కూడా చూసేసుకోమంటే. ఏమంటే మీకు కాటన్ కావాలా పట్టు కావాలా? పంచి కొని పెడదాం అనుకుంటున్నా. కాటన్ కావాలా పట్టు కావాలా? కాటన్ ఒకటి తీసుకుంటా, పట్టు ఒకటి తీసుకుంటా. చాలా బాగుందండి, ఎంత బాగున్నాయో.
ఇలాగా
కొంచెం మనం మగవారిని కూడా పట్టించుకోవాలండి, మనమే చీర కొనేసుకుని ఊరుకుంటే ఎలా?
మంగళగిరిలో మనం తయారు చేస్తున్న పంచెలు మాకు ఇన్ని పెట్టడానికి కారణం అమ్మ పంచలు తీసుకున్నారు పోయినసారి వేరే వాళ్ళకి పెడతాం కోసం అని.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అది.
వాళ్ళు వచ్చి రెస్పాన్స్ వచ్చడం కాదు, మగవాళ్ళు వచ్చి ఏమా ఇన్ని చీరలు ఇన్ని ఉన్నాయి, ఒక రకమే పంచలు పెట్టరండి మీరు, వేరువేరుగా ఎందుకు చేయరు, మేము డబ్బులు ఇచ్చేదేమో, మేము మాకేం లేకుండా మేమంతా డబ్బులు వీళ్ళకే కట్టుకోవాలా అని అన్నారు. అలా అన్నారని ఇదిగోండి ఇప్పుడు పట్టు పంచల్లో
నిజంగానండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు సంపత్ గారు మీరు ఆ రోజు లేరు. నేను ఒక అరడజన్ పట్టు పంచలు అట్లా పట్టుకెళ్ళానండి, 3000 చేంజ్లో ఉన్నవి. ఎవరైనా వచ్చినా పెట్టడానికి నాకు ఎంత తృప్తిగా అనిపించింది అంటే పెడుతుంటే ఎంతో హాయిగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు పూజలో వాడుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళినప్పుడు వాడుకోవచ్చు. ప్యాంటు షర్ట్ కంటేనండి ఇది పెడితే మంచి ఫీల్ అనిపించింది.
మీరు గమనించండి, ప్యాంట్ షర్ట్లు పెడితే కంపల్సరీ నచ్చితే కుట్టించుకుంటారేమో, అది వేరే విషయం, సెకండరీ థింగ్.
పక్కన పెట్టేస్తారు.
వేరే వాళ్ళకి పెడతారు, చాలామంది చేస్తారు అలాగా. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన ప్యాంట్ షర్ట్లు రెడీమేడ్లో వేరువేరుగా అది యూజ్ చేస్తుంటారు. అందరూ అలా చేస్తారని చెప్పనండి, దయచేసి మళ్ళీ వేరే కామెంట్స్ అమ్మకు పెట్టొద్దు మీరు. చాలా వరకు చెప్తున్నా నేను, అలా చేస్తారు. కానీ మీరు పంచ కండువా పెట్టండి కంపల్సరీ, ఉండనీలే అనుకుంటారు. 10 ఉన్నా సరే 11వది పర్వాలేదు. ఏ దేవాలయానికి పోయినప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మంచిగా యూజ్ చేస్తారు, వాళ్ళు ధరిస్తారు. చాలా
కడతారు చక్కగా. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తే ఖచ్చితంగా మనం పంచి కట్టుకునే దర్శనానికి వెళ్ళాలి.
ఏ దేవాలయానికి పోయినా పంచ కట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అలా చాలా వరకు పంచేరండి దేవాలయాలకు వెళ్ళినప్పుడు పంచే. పట్టు పంచి కట్టుకుని పెడితే ఏమవుతుందంటే ఆ వైబ్రేషన్స్ అనేవి మీకు చాలా మంచిగా ఉంటాయండి. సో అందుచేత పట్టు పంచను ధరించండి, హ్యాండ్లూమ్ ధరించండి. ఇలా మొత్తం మనకి సెట్ ఎంత పడుతుందండి? రెడీమేడ్ ఇది?
ఇది రెడీమేడ్, ఇది బెల్ట్తో వస్తుందమ్మా.
ఆహా,
ఇది వచ్చేసి 2250 రూపాయల ధర. చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి చాలా తక్కువ ధరలో చిన్నవాళ్ళు కట్టుకోవడానికి దానికోసం అని చెప్పి అలాంటి చిన్న బార్డరు, ఇలా కొంచెం పెద్ద బార్డర్ది కట్టుకునేటట్లుగా అలా చిన్న బార్డర్దేమో బెల్ట్తో వచ్చింది.
పిల్లలు వాళ్ళు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకే.
ఇలా స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా తయారు చేస్తున్నాం మగమహారాజుల కోసం, దొరగారులు కట్టుకోవాలి, మంచిగా ఉండాలి.
<laughs> బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
స్పెషల్గా ఈ కలరు ఆఫ్ వైట్ చేసాము, గోల్డ్ కలర్ చేసాము.
ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు పంచెలు అండి. పట్టు పంచెలు తర్వాత మీకు కండువా వస్తుంది. ఇప్పుడు ఆగస్ట్ నుంచి శుభకార్యాలు కాబట్టి మగవారికి మీరు బట్టలు పెడితే ప్యాంటు చొక్కాలు ఆపేసేయండి, ఇటువంటివి పెట్టండి, వారికి యూజ్ అవుతుంది. ప్లస్ మనం హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
నవ్వద్దు చూడగానే. సిల్వర్ జరీ మంగళగిరి చీర దానికి చేసాము మగవాళ్ళకు కూడా.
మగవాళ్ళకు కూడా చాలా చక్కగా
చూడగానే నవ్వుతారని చెప్పి మాకు నవ్వు వస్తుంది.
చూడండి, మీకు కూడా ఎన్ని డిజైన్స్ చేశారు, కానీ ఇది బాగుందండి కదా.
కస్టమర్లు కూడా చూసి నవ్వారు. దొరగారి కోసమో చేసాము, తెప్పించుకోండి వెంటనే అయిపోతుంది, ఉండవు, మళ్ళీ వస్తాయి, చేస్తారు. చాలా గ్రాండ్గా ఎంత బాగుంటుంది అంటేనండి, చూసిన వాళ్ళు ఎవ్వరు వద్దు అని అనరండి, అంత మంచిగా ఉంటుంది. ధర కూడా చాలా స్వల్పం, మనము
ఇంకా అదే నేను చెప్పబోతున్నా, మీకు 5,000 రూపాయల లోపులోనే వచ్చేస్తున్నాయి. మనం మామూలుగా మంచి పట్టు పంచ కొనాలంటే షాప్కి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళలో 12,000 14,000 అలా ఉంటుంది. దానికంటే కూడా ఇదైతే కట్టుకున్నా కూడా ఆ నేత ఆ ఫ్యాబ్రిక్ వలన కంఫర్ట్ ఫీల్ అవుతారు, జారిపోదు కదండి, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
నెక్స్ట్
చిన్న బార్డర్లో 2000 రూపీస్ ఇది. ఇలా కలర్ బార్డర్ వస్తుంది, 2000 ఇది.
2000కే
అంటే ఇది కొంచెము అది ఇదమ్మా 100 కౌంట్తో తయారు చేసేది.
అదే 100 కౌంట్.
ఇవన్నీ ఏమో 120 కౌంట్. ఇది 3000 రూపాయల పైన అన్నీ కూడాను.
కానీ ఇదే మనం వేరే పట్టుకెళ్ళిపోతే 10,000 8,000 అలా తీసుకుంటారండి.
ఇక్కడ మంగళగిరి నేత వేరు, ఇది పట్టు 100 కౌంట్దే వస్తాము.
అంటే ఒకటి ఇవి బయటకు వెళ్ళాక మళ్ళీ రేట్ మారిపోవచ్చు, మనం హోల్సేల్ చెప్తున్నాం.
అక్కడ ధరలు వేరుంటాయి, షాపుల్లో ధర వేరుంటుంది. అది 4000 5000 వేసిస్తారు. ఇదిగోండి ఈ కలర్స్ చూడండి. ఇది దేవాలయాలకి దీక్షలప్పుడు కట్టుకోవడం కోసం 3000 రూపీస్, 2950 రూపాయలు.
ఇది ఎంత ఉందండి? ఇది
అది తక్కువ ఉంటుందమ్మా. ఇది 2850 రూపాయలు, గోల్డ్ కలర్ది పంచ కండువ,
ఈ కలర్ తీసుకుంటాం, చాలా బాగుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది.
క్లాత్ కూడా మంచిగా వస్తుంది. ఇది చిన్న బార్డర్లో వస్తాయి. ఇలా కలర్స్ చూడండి. ఇది దీక్ష వస్త్రాలప్పుడు, దేవాలయాలకు వెళ్ళినప్పుడు పూజలు కట్టుకోవడానికి మంచి మంచిగా ఉండే వెరైటీస్, అన్ని వెరైటీస్ వచ్చినాయి.
కట్టుకోవడానికి చాలా బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంటాయి పట్టు ధోతీస్లో. చాలా స్పెషల్గా మనము తయారు చేయించాం. పూజకు కట్టుకోండి, రేపు దసరాలకు కావాలి కదా,
ఇప్పుడు మీ మగవారనే కాదు, పెళ్లి కొడుక్కి అలాగే పిల్లలకు కూడా మనం చక్కగా పంచి అలవాటు చేస్తే వాళ్ళు దేవాలయాలకు వెళ్ళినప్పుడు కట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు అలా కూడా తీసుకోవచ్చు, డిజైన్ చేయించుకోవచ్చు. ఏదైనా డిజైనర్గా మీరు మగపిల్లలు చేయించాలంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ తీసుకుని వాళ్ళ ధోతి ఫంక్షన్ చేస్తాం కదా, ఇప్పుడే మీరు తీసుకుని పెట్టుకుని చక్కగా చేయించు.
మంచిగా ఉంటాయి. ఇది పంచ కండువాలు,
అచ్చా, ఇది design brocade style వచ్చినట్టుంది కదా,
brocade style, పెళ్లి కుమారుడు కోసం మంచిగా తయారు చేసింది.
పెళ్లి కొడుకు కోసం. ఎంత బాగుందండి, పల్లకి డిజైన్ ఇచ్చారు కదా, ఎంత బాగుందో పల్లకి డిజైన్ ఇచ్చారు.
పల్లకి డిజైన్ చేశారు. అది పంచ వస్తుంది,
అసలు మామూలుగా లేదండి.
కండువా వస్తుంది, ఇంత గ్రాండ్గా ఉంటుంది.
ఎంత ఉంది ఇది?
6000 ఉంటుంది.
చాలా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కండువా ఇది కూడా. అసలు ఎంత మెత్తగా చాలా బాగుంది,
ప్యూర్ వస్తుందమ్మా ఇది.
ప్యూర్. అసలు ధర చూసి
5950.
ఇది అసలు మీకు ఎంత బాగుంటుందంటే వేసుకున్నా కూడా అబ్బాయికి జారిపోకుండా భలే ఉంది.
షాపుల్లో వాళ్ళు చాలా ఎక్కువ ధర ఉంటుంది. లుంగిలా కట్టుకోవచ్చు, లుంగిలా కట్టుకోవచ్చు, మీరు ఎలాగైనా కట్టుకోవచ్చు.
మీరు డిజైన్ చేయించుకోవచ్చు తీసుకుని.
మంచి మంచి వెరైటీస్ పెళ్లి కొడుకు కోసము, ధోతి ఫంక్షన్స్ అప్పుడు చూసారు అసలు ఇలాగ పంచ ఉండటం అనేది చూసారు అసలు.
కదా,
ఇది పంచ నమ్ముతారా ఇలాగ పంచ ఉంటుందని?
చాలా బాగుందో అసలు.
ఎంత గ్రాండ్గా ఉంటుంది తెలుసా మీకు. ఇంకొక విషయం ఏంటంటే ఇది లోపల స్వెట్టింగ్ రాదు, అది అలా తయారు చేసాము. ఇది ఇప్పుడు 2 పొరలతో ఉంది.
ఫ్యాబ్రిక్ అలా
చేయి పెట్టండి అమ్మ లోపలికి, 2 పొరల మీద పెట్టండి, మీకు స్వెట్టింగ్ రాదు, మెత్తగా ఉంటుంది.
తెలుస్తుంది, మెత్తగా స్మూత్గా ముఖమల్ క్లాత్ లాగా మెత్తగా ఉందండి.
మీకు బరకగా అనిపించడం కానీ గుచ్చుకోవటం కానీ, పంచెలు కట్టుకుంటే కొంతమంది స్వెట్టింగ్ వస్తుందని చెప్పి పూజ అయ్యేదాకా ఉంచుకోరు.
అవును,
మార్చేసుకొని ఇంట్లో ఉన్న లుంగి ఏదో కట్టుకొస్తారు, కాటన్ లుంగి. పట్టు పంచతో పూజకి ఎక్కువసేపు ఉండరు.
ఇద్దరు చిన్న అబ్బాయిలు ఉన్నా కూడా మీరు ఇలా పట్టు పంచి తీసుకుని వాళ్ళకి చక్కగా డిజైన్ చేయించండి.
చిన్న చిన్న వాళ్ళు ఉంటే
పండుగల రోజున పట్టు వస్త్రం ఖచ్చితంగా కట్టుకునేలాగా అలవాటు చేయండి. చాలా బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇలాగ స్పెషల్గా తయారు చేస్తున్నాం.
అవును.
8,000 9,000 రూపీస్లో ప్యూర్ పట్టుది వచ్చి దానికి మళ్ళీ ఇలా కండువా కూడా వస్తుంది, స్పెషల్గా ఉంటుంది.
చాలా బాగుంది. ఇవన్నీ పెళ్లి కొడుక్కి ధోతి ఫంక్షన్కి నండి, కొంచెం హై డిజైన్. మనం నార్మల్గా కావాలంటే మనం కాటన్ నుంచి కూడా చూపించాం కదా. ఇలా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మీకు అన్నీనండి, ఫ్యామిలీకి కావాల్సిన అన్ని వస్త్రాలు కూడా ఇక్కడ మీకు లభ్యమవుతాయి. అన్నీ కూడా మంచి క్వాలిటీ, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇప్పుడు మనం చూసిన పట్టు చీరలన్నీ కూడా నన్ను అడిగితే బెస్ట్ ఆఫర్ అండి మీకు, ఫ్లాట్ 30%. ఈ వీడియో వరకు మాత్రమే, ఆ చీరలు మాత్రమే. ఏ చీరకు ఆ చీర చాలా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, మంచి పట్టు మీకు 30% డిస్కౌంట్లో వస్తుంది. అలా శారీస్ బుక్ చేసుకోండి. ఇక పంచలకు అయితే డిస్కౌంట్ ఇవ్వరంటారు సార్.
ఇదేం బార్డర్ అమ్మా? ఏం బార్డర్ అమ్మా ఇది?
ఇది మీరు మహారాణో యువరాణా? మహారాణేనా?
మహారాణి బార్డరు మన మంగళగిరిలో వేరే చోట దొరకంది.
ఎంత బాగుంది, చాలా బాగుంది.
ఇది మహారాణికే చేస్తున్నారని చెప్పన్న మాట అన్నారు కదా, దానికోసం అని చెప్పి మహారాజులకు కూడా ఇవ్వాలి. అది పంచ కండువా ఇట్లా వస్తుంది.
అవును, చాలా బాగుంది.
మన బార్డర్ ఇది, వేరే చోట దొరకంది, మంచిగా వస్తుంది.
అవును, చాలా బాగుంది.
ఇలా సాదాగా వచ్చే బెనారస్ బార్డర్ లాగా వస్తుంది, కానీ మనం ఇలా వేవ్స్ చేసాం. అది మన మహారాణి బార్డర్ శారీస్కి మంచిగా వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. 7,000 8,000లో బ్యూటిఫుల్గా ఉండేది 6,000 నుంచి. ఇది చూడండి, కాపర్ జరీ గోల్డ్ జరీతో చేసిన పంచ కండువా, చాలా డిజైనర్గా తయారు చేస్తారు.
అంటే మీరు పట్టుకు వెళ్ళి కొంచెం డిజైనర్ కావాలంటే అలా వెళ్ళొచ్చు. ప్లెయిన్లో కావాలంటే మనం ఫస్ట్లో చూపించాం కదా, మీరు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు సప్లై చేస్తారు. నేను చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఇస్తాను. మరి ఈ వీడియో మాత్రం మంచి ఆఫర్ అంటే చాలా బాగుంది. మీతో పాటు మీ హస్బెండ్ కూడా.
షాపు కూడా ఫ్లెక్సిబుల్ అడ్రస్ దగ్గరగానే ఉంటుంది, హైవే మీద ఉంటుంది కాబట్టి లోపలికి పోనవసరం లేదు.
హైవే అది వెళ్ళాల్సిన అవసరం లేదు. గుంటూరు మనం వెడుతుంటే హైవే మీద అలా కనిపిస్తూ ఉంటుందండి చక్కగా.
తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర ఉంటుంది.
అంతే, ఆ ఫ్లైఓవర్ దాటగానే స్టోర్. నేను అడ్రస్లు అన్నీ ఇస్తాను నేను.
లెఫ్ట్ సైడ్
ఒకవేళ మీరు ఏదైనా ట్రేస్ చేయలేకపోతే అడ్రస్ ఫోన్ చేయండి, వాళ్ళ స్టాఫ్ని ఎవరో ఒకళ్ళు పంపించి పికప్ చేసుకుంటారు.
తప్పకుండా పంపిస్తారు.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.